MAHABUBNAGAR నియోజకవర్గంలో ఏం జరిగింది, ఏం జరగబోయింది, ఎట్లా ఎవరెవరిని ఎంత ఇబ్బందులు పెట్టిండ్రు అనేది మొత్తం కూడా మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రజాస్వామిక హక్కులని, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులని కాలరాస్తూ ఈరోజు మా స్వేచ్ఛని హరించే విధంగా మా యొక్క వ్యక్తిగత విషయాలని, మా వ్యక్తిగత ఫోన్ సంభాషణల్ని రికార్డింగ్ చేసుకొని వాళ్ళ ల్యాప్టాప్లో భద్రపరచుకొని మాకు సంబంధించిన, మా మిత్రులకు సంబంధించిన, రాజకీయాలకు సంబంధించినటువంటి అంశాలని మా రాజకీయాల అపోనెంట్స్కి వాళ్ళకు వినిపిస్తూ మా మీద, మా పర్సనల్ వ్యక్తిగత విషయాల మీద డ్యామేజ్ చేయాలి అని చెప్పి ఓ కుట్రా కోణంతోన ఇక్కడ ఒక డివైజ్లను పెట్టి ఇక్కడ రికార్డు చేసినట్లు అనుమానాల్ని ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ప్రెస్ మీట్లలో ఆ మధ్యలో స్వయంగా ఎవరైతే మాజీ ప్రజాప్రతినిధి ఇక్కడ పనిచేసిండో ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి సందర్భాన్ని మనం అందరం చూసినాం. అది ఏ హక్కుతోనే చేసిండ్రు అని చెప్పేసి అనే అంశం మీద ఈరోజు ఒక పౌరులుగా ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా మేము అడగడానికి ఈరోజు ప్రభుత్వానికి మేము ఫిర్యాదు చేసినాము. దీంట్లో మేము చాలా క్లియర్గా ఏవేవైతే మా రికార్డింగ్స్ చేయడానికి మీరు ఉపయోగించినటువంటి డివైజెస్ ఉన్నావో అవి ఏ విధంగా చేసిండ్రు, ఎక్కడి నుండి ఎక్కడి నుండి చేసిండ్రు అని చెప్పేసి అక్కడ ల్యాప్టాప్లో మొత్తం కూడా డేటా ఉంటుంది. వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిగత కార్యదర్శులు ఇద్దరు ఆ డేటాని మొత్తం కూడా రికార్డ్ చేస్తారు. ఆ రికార్డ్ చేసినటువంటి డేటాని వాళ్ళు ప్రతిరోజు వింది పెట్టు వింది పెట్టు అన్నప్పుడు వినిపిస్తారు. ఆ క్రమంలో వాళ్ళంతా కూడా విని ఆ విన్న రికార్డుని తీసుకెళ్ళి మళ్ళీ మనకున్నటువంటి రాజకీయంగా ఎవరైతే మనకు అపోనెంట్ మనము ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటాం, ఇంకో రకంగా మాట్లాడుకుంటాం, ఆ విషయాలన్నింటినీ కూడా గోప్యమైనటువంటి విషయాలను బయటికి బహిరంగపరిచి మా వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛని హరించిండ్రు అని చెప్పే ఉద్దేశం. ఈరోజు ఒక బాధ్యత గల వ్యక్తి కదా, ఈ ప్రాంతం మీద నీకు అభిమానం ఉంది కదా, ఈ ప్రాంతంలో నేను గతంలో నువ్వు చెప్పినటువంటి దొంగ మాటలకు నువ్వు ఇక్కడ మోసం చేసి తెలంగాణ వాదం, అదేవిధంగా బీసీ వాదం పేరు మీద ఈడ అందరినీ మోసం చేసి అప్పుడు కూడా నువ్వు 200 సిమ్ కార్డులు పెట్టించి ఊర్లలో నువ్వు చేసినటువంటి అరాచకాలు మాకు తెలుసు, డేటా ఉండే. కానీ మేము ఏంటంటే సరే పోనీ ఒక వ్యక్తి ఉద్యమంలోకి వెళ్ళి వచ్చిండు, సరే గెలవాలి అనే ఒక అంశం మీద సైలెంట్గా ఉన్నాం. కానీ నువ్వేం చేసినావు అయ్యా అంటే ఇక్కడ ఉండేటువంటి అందరు కూడా ఎవరైతే నిజంగా ప్రజల కోసం పనిచేస్తున్నారో వాళ్ళందరి స్వేచ్ఛని హరించే విధంగా ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తూ ఈరోజు నువ్వు రాజ్యాంగానికి విరుద్ధంగా నువ్వు టెలిగ్రాఫ్ యాక్ట్ని ఈరోజు నువ్వు దుర్వినియోగం చేసినావు. కాబట్టి ఇట్లాంటి దుర్వినియోగం చేసిన వాళ్ళని భారత శిక్షాస్మృతికి ప్రకారంగా వాళ్ళని దేశ బహిష్కరణ చేయాలి. దేశంలో ఇట్లాంటి పరిస్థితి ఇంకోసారి ఎవరు కూడా చేయకుండా ఉండేటట్లుగా వాళ్ళకి శిక్షలు వేయాలి. డబ్బు చేసినాం, మాకు న్యాయం చేయండి. ఈ న్యాయమైనటువంటి ఈ యొక్క ఇండియన్ యాక్ట్స్ ఏవైతే ఉన్నావో, టెలిగ్రాఫ్ యాక్ట్స్ ఉన్నాయి, ఇంకో రకమైనటువంటి యాక్ట్స్ ఉన్నాయి. ఒక సాధారణమైనటువంటి పౌరులని ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఏవైనా రికార్డ్ చేయాలి అని అంటే దానికి ఒక హక్కు ఉంటుంది. ఎవరివి రికార్డ్ చేస్తారయ్యా అంటే ఉగ్రవాదులవి, లేకుంటే ఈ దేశానికి రాష్ట్రానికి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారు, వీళ్ళ నుండి ప్రమాదం ఉంది, రాష్ట్రానికి ప్రమాదం ఉంది అన్నటువంటి వాళ్ళని చేస్తారు. కానీ ఇక్కడ అంత ఘోరమైనటువంటి పరిస్థితి ఏమున్నది అని చెప్పి ఇంతమంది రికార్డ్ చేయాల్సి వచ్చింది అనే అంశం మీద మేము ఈరోజు మేము ప్రభుత్వానికి కూడా మేము ఎంక్వైరీ చేయమని చెప్పేసి అడుగుతున్నాము. ఇక్కడ మేము చాలా స్పష్టంగా ఎవరు చేసిండ్రు, ఎందుకు చేసిండ్రు, నీకు అధికారం ఇచ్చిండ్రు అంటే ఏ అధికారంతోనూ నువ్వు ఇది చేయగలిగినావు, ఏ అధికారంతోనో నీ ల్యాప్టాప్లో మా వాయిస్ రికార్డింగ్స్, మేము ఫోన్ కాల్స్ మాట్లాడిన వాయిస్ రికార్డింగ్స్ నీ ఫోన్లోకి నీ ట్యాబ్లోకి ఎట్లొచ్చినాయి? డబ్బు ఉంటే సరిపోదు, డబ్బు ఉందని డివైజులు కొనుక్కొని నేను అందరివి ఫోన్ రికార్డింగ్స్ చేసుకుంటా పక్కల వాళ్ళకి వినిపిస్తా అంటే ఇది చాతగాని రాజకీయం అంటారు దీన్ని. నీకు రాజకీయంగా పోరాడాలి, పోటీ చేయాలి, కొట్లాడాలి అనుకుంటే రాజకీయ సమస్యలు ఉన్నాయి, రాజకీయంగా ఫోరమ్స్ ఉన్నాయి, మాట్లాడాలి, కొట్లాడాలి, నువ్వు ఇది తప్పు చేస్తున్నావు అనాలి. కానీ ఇదేందయ్యా, నువ్వు నా ఫోన్ నేనేం రాజకీయం చేస్తావు, రేపు పొద్దున ఏం స్టెప్ వేస్తున్నావు అది తెలుసుకొని నువ్వు చేసే చాతగాని రాజకీయం అంటారు. నువ్వు అంటున్నావు కదా, నీకు ఎవడిచ్చింది అధికారం? ఎమ్మెల్యే అయితే మంత్రి అయితే నీకు ట్యాపింగ్ చేయమని చెప్పిర్రు ఎవరన్నా? ఏ హక్కు ప్రకారంగా నువ్వు చేసినావు ట్యాపింగు? ఈరోజు నువ్వు ఎన్నో హైదరాబాద్లో కూర్చొని గప్పాలు కొడుతున్నావు కదా నువ్వు, నిన్న మొన్న చూస్తున్నాం మేము కూడా టీవీలలో. అరే నవ్వుకుంటున్నారు అయ్యా నువ్వు ట్యాపింగ్ల గురించి మాట్లాడితే. నీవే చెప్పినావు హైదరాబాద్లో ఉన్నటువంటి నీ దోస్తులకు, వీడు ఇది మాట్లాడిండు, వీడు ఇది మాట్లాడిండు, వీని రికార్డింగ్ నాతో ఉంది, వీని నీతో ఎట్లా వచ్చింది రికార్డింగ్? నువ్వు చాలా మేము మీడియా సమస్యలతోనే మాట్లాడినావు. మనతోనే 10 ఏళ్లలో జరిగినటువంటి మీడియా సమావేశాల్లో చాలాసార్లు అన్నా నువ్వు ఎవరితోనే మాట్లాడుతున్నావు మాకు తెలియదా? ఏం మాట్లాడినావు నాతో లేదా రికార్డింగ్ అని అనలేడా? గుండె మీద చేతేసుకొని చెప్పండి, మీతో అనలేడా? ఈ ఫోన్ ట్యాపింగ్స్ చేసి నువ్వు ఏ సాఫ్ట్వేర్లు వాడి ఏ డేటాని సంపాదించినవో ఆ మొత్తాన్ని కూడా పోలీసులు మొత్తం కూడా జప్తు చేయాలి, ఆ ల్యాప్టాప్స్ని జప్తు చేయాలి. అప్పుడు ఉన్నటువంటి పోలీస్ సిబ్బందిని, ఆ డ్రైవర్ని అందరినీ కూడా లై డిటెక్టర్ టెస్ట్ ద్వారా వాళ్ళని వాళ్ళని టెస్ట్ చేయాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. దయచేసి దేశంలో ఇంకొకరు కూడా ఇట్లాంటి తప్పు చేయకుండా, భారతదేశంలో ఇట్లాంటి తప్పులు చేయకుండా శిక్షించేటట్లుగా మీరు చర్యలు తీసుకోవాలని పోలీసు వాళ్ళకు మేము ఈరోజు నివేదించుకోవడం జరిగింది. అదేవిధంగా చెప్తున్నాం, ఈ ప్రజాప్రతినిధికి ఈరోజు కూడా చెప్తున్నాం, రేపు నువ్వు మా ప్రెస్ మీట్ తర్వాత నువ్వు కౌంటర్ చేయాలనుకుంటే ఒకటి సిద్ధంగా గుండె మీద చేతేసుకొని ఆలోచించుకొని చెప్పు. నీవు రాజ్యాంగం బద్ధ మీద పదవిలో పనిచేసినావు కదా, మొన్న అమరేందర్ రాజు చెప్పినట్లు మన్నెంకొండ గుడిలోకి మేము కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు రా, వచ్చి గుడిలో జోరి మాట్లాడదామా, లేకుంటే మీ నాయన సమాధి దగ్గర వచ్చి మాట్లాడదామా, ఇంకేడన్నా చెప్పు మాట్లాడదామంటే చెప్పు, మేము రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము చెప్తున్నాం బరాబర్, నువ్వు మొత్తం ఈడ ఉన్నటువంటి 700 మంది ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలు అందరి ఫోన్లు ట్యాప్ చేసినట్లు పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. మేము పోలీసు వారికి ఇచ్చినాం. ఫోన్ ట్యాపింగ్ విషయంలో మీరు అనుకుంటున్నట్లు రాష్ట్రంలో కాదు, ఈ నియోజకవర్గంలో అత్యధికంగా జరిగింది కాబట్టి దీన్ని చాలా సీరియస్గా తీసుకొని మీడియా ప్రతినిధులు కూడా మీరు మాకు సహకరించి ఈ ఎవరైతే ఈ ట్యాపింగ్కి పాల్పడినటువంటి దుర్మార్గులు ఉన్నారో వాళ్ళకి సహకరించిండ్రో వాళ్ళు వాడినటువంటి వస్తువులను కూడా పోలీసులు వెంటనే జప్తు చేయాలి, వాటి మీద పూర్తి స్థాయి విచారణ చేయాలి, ఫోరెన్సిక్ నిపుణుల ద్వారా రిపోర్ట్ తీసుకొని మాకు న్యాయం చేయాలి అని చెప్పేసి ఈరోజు మేము డీజీ గారికి, డీజీపీ గారికి కూడా దీనికి సంబంధించినటువంటి ఆధారాలతో పూర్తి అయినటువంటి కాంప్లైంట్ని మేము అక్కడ సమర్పిస్తున్నాము. ప్రతిసారి కూడా మేము ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు ఇంకో రకంగా మమ్మల్ని అవహేళన చేసినట్లు నువ్వు మాట్లాడితే ఇక్కడ ఊరుకునే పరిస్థితి లేదు. గుర్తుపెట్టుకో, నీకంటే పెద్ద ఉద్యమకారులం మేము. నీవు మధ్యలో వచ్చిన ఉద్యమకారుడు, నువ్వు నకిలీ, నువ్వు పేడు ఉద్యమకారుడివి. మేము జీతాలు తీసుకోకుండా జీవితాలు పణంగా పెట్టి పనిచేసినటువంటి ఉద్యమకారులం. నీకు పదవి వచ్చింది మా వల్ల, ఈ ఊర్లో నీకు పదవి వచ్చింది మా వల్ల అనే విషయాన్ని గుర్తు చేసుకొని రేపు కౌంటర్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. బీసీ బీసీ అంటున్నావు, ఆ నుంచి ఇటు వరకు లెక్క పెట్టుకో, ఆ నుంచి ఇటు వరకు లెక్క పెట్టుకో. ఈ అందరి మీద ఎన్నిసార్లు కేసు వేసినావో గుర్తుపెట్టుకో. బీసీ బీసీ అనుకుంటా నిన్న మొన్న ఏవో కామెంట్లు చేస్తున్నావు కదా, ఆ కామెంట్లకు సిగ్గు ఉండాలి ఇంతనన్నా. బీసీల మీద నువ్వు నీ దౌర్జన్యకాండ, బీసీలను అడ్డం పెట్టుకొని ఈరోజు పదవి తెచ్చుకొని అదే బీసీలను అనగదొక్కి రాజకీయంగా రాకుండా నాశనం చేసినటువంటి ఒక దుర్మార్గుడివి నువ్వు. నటోరియస్ క్రిమినల్ అయ్యి, నువ్వు ఒక యూజ్లెస్ ఫెలో అయ్యి ఈరోజు నువ్వు మా మీద మమ్మల్ని అతి కిరాతకంగా అతి క్రూరమైనటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని తీసుకుపోయి కిడ్నాపులు చేసి మమ్మల్ని జైల్లో పెట్టించినావు.
వ్యాపారస్తులది, వ్యాపారస్తులను ఏ విధంగా వేధించినావు, బ్లాక్మెయిల్ చేసినావు, ఫేక్ IT రైడ్లు జరిగినాయి పాలమూరులో. రాబోయే రోజులు ఇవన్నీ మేము బయట పెడతాం. ఫేక్ IT రైడ్లు, రికార్డులో మెన్షన్ చేయని IT రైడ్లు జరిగినాయి. ఎవరు చేసిండ్రు అంటే వీళ్ళే చేపిస్తారు, మళ్ళీ ఈయననే పోయి పరామర్శిస్తాడు, మళ్ళీ ఈయననే పోయి వాళ్ళని సంజాయించి ఎంబడి తీసుకొచ్చుకుంటాడు. రాజకీయం చేతగాక నువ్వు వాళ్ళు బిజినెస్ ట్రాన్సాక్షన్స్ ఎక్కడ చేసుకుంటారు అవన్నీ విని ఏ ఒక్క హాస్పిటల్లో బతికించినావా నువ్వు 10 ఏళ్ళల్లో? వాళ్ళు ఎంత మానసిక క్షోభకు అనుభవించారు. ఈరోజు భూమి కొంటున్నాడని రేపు పొద్దున్నాడు ఫోన్లో మాట్లాడితే ఎల్లుండి రిజిస్ట్రేషన్ ఉందంటే ఆపిస్తావు. ఎట్లా ఆపించిండు? ఫోన్ రికార్డింగ్స్ వల్ల ఆపించిండు. అవు ఆ రోజు అది కాదు ఇది తిన్నారేమో అది చేసిరేమో అన్నట్టు చెప్పిండు. ఆ ఎంక్వైరీ చేసుకోండి, కేసులు వేయండి అన్నాడు. బరాబర్ కేసులు వేస్తున్నాం, బరాబర్ కంప్లైంట్ ఇచ్చినాం, ఇన్ని రోజులు ఊకున్నాం. కానీ ఇప్పుడు మేము కంప్లైంట్ ఇవ్వబోతున్నాం. డీజీ గారికి, డీజీపీ గారికి కూడా దీనికి సంబంధించినటువంటి ఆధారాలతో పూర్తి అయినటువంటి కంప్లైంట్ని మేము అక్కడ సమర్పిస్తున్నాము. ఇంకో మాట కూడా శ్రీనివాస్ గౌడ్కి చెప్తున్నా నేను, నువ్వు ఇక్కడ చాలా చెప్తున్నావు నేను అభివృద్ధి చేసిన అది అని, నీ సెకండ్ ఎపిసోడ్లో అదే ఉంది. నీ ప్రతి పని మీద నీ కాంట్రాక్టరు నువ్వు చేసినటువంటి పని, నువ్వు పెద్ద చెరువు మీద ఎన్నిసార్లు విజిట్ చేస్తే ఎన్నిసార్లు అధికార దుర్వినియోగ పైసలు దుర్వినియోగం చేసినావు, ఎన్ని రివ్యూస్ మీద ఏం చేసినావు అనేది ప్రతిదీ కూడా త్వరలో సెకండ్ ఎపిసోడ్లో అదే ఉంటుంది. నువ్వు అంత ఈజీగా నువ్వు చేసినటువంటి పాపాలని ఇక్కడ కడిగేసే అంత పరిస్థితి లేదు. తప్పకుండా ప్రజలకు తెలియజేస్తూనే ఉంటాం.
పాలమూరులో ప్రతి ఇంటికి తిరిగి చేసేదానికి ఆయనకు కుళ్ళుకున్నాడు మెయిన్గా. మేము కరోనా టైంలో చేసినాం, ఇప్పుడు చేసినాం, అన్నీ చేసినాం. అదన్నీ కూడా మీ వీళ్ళ పేరు వస్తుంది, వీళ్ళు నన్ను విమర్శిస్తున్నారు అని చెప్పలే మా ఫోన్ ట్యాప్ చేసిండు. ఒకరోజు మాది ఫిబ్రవరి 2022 23 తారీఖు నన్ను కిడ్నాప్ చేసిండ్రు. బాండేకర్ నన్ను ఒకరోజు చేసిండ్రు, అంతకుముందు రోజు ఆయన చేసిండ్రు. నాగరాజ్ అంటే ఆయన్ని శ్రీనివాస్ గౌడ్తో కొట్లాడుతున్నావు, ఎందుకు ఆయన పర్సనల్ విషయాలు మాట్లాడుతున్నావు అన్నాడు. నేను వాని పర్సనల్ నేనేం మాట్లాడని చెప్పిన. వాళ్ళ ఇంటి గురించి అన్ని మాట్లాడుతాను ఫోన్, మాకు అన్నీ తెలుసు అన్నాడు. అన్నీ అంటే ఏం తెలుసు అని చెప్పిన. నేను ఏమంటారు మాట్లాడలేదు. నేను ఫోన్లో ఆయన చెప్పిన విషయాలు చెప్పిన, వాట్సాప్ కాల్ మాట్లాడకుండా నార్మల్ కాల్ ఒక కాల్ మాట్లాడినా. ఆ ఫోన్ కాల్ తప్పితే ఏమంతో తెలియదు. అది అటువంటిప్పుడు సోమనానికి వెళ్ళి వస్తుంది. అది నాకు అన్నీ తెలుసు, మీ మాట్లాడిన అన్నీ మాత్రం ఉన్నాయి, ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయని చెప్పి నాకు అవునవును బయట పెట్టుకున్నాను ఆయన దగ్గర. అంటే ఒకటే అవన్నీ నాకు చెప్పవద్దు, ఏమంటారు మాట్లాడి పిలిపి అని చెప్పిన. పిలిపేయలేదు. రికార్డు వినిపిస్తే వింటావు అన్నాడు. వినిపి అని చెప్పిన. అవన్నీ ఎందుకు ఇప్పుడే ఇప్పుడు మంచిగా ఉండవు, లేకపోతే నువ్వు నీ మీద పెద్ద కేసు పెడతా చూడు, జైలు కేసు అంటే నువ్వు జైలు కేసు వినేది లేదు, అక్రమంలో ఇట్లా పోవడమని ఆ రోజు చెప్పినాడు. నేను చెప్పిన కరెక్ట్ నెల రోజులకు మళ్ళీ కిడ్నాప్ చేసి పనికి మాల కేసు పెట్టిండ్రు. 33 రోజులు మేము జైల్లో ఉన్నాము. 33 రోజులు జైల్లో ఉన్న తర్వాత ఇప్పుడు ఏమంటాడు, మాకు బీసలు మేమంతా ఒకటే, అది ఎవడో చేసిండు అని చెప్తున్నాడు.
మైత్రి యాదవ్ మీద కేసు అయినా నువ్వేం చేసినావు? నీకేమన్నా దుష్మన్ మేమన్నా? ఏం కాదు కదా. నువ్వు మామూలు నీకు సపోర్ట్ బీసీ నాయకుడు సపోర్ట్ చేసినాము. ఇవ్వాలంటే ఎవరో చేసిందంటే ఎంక్వైరీ చేయి, కంప్లైంట్ చేయి వాళ్ళ మీద. మళ్ళీ కేసు నన్ను తీసి నన్ను అమర్ని నన్ను 7 మంది కేసులా నన్ను తీసేసినావు నీవే, నీ ప్రభుత్వం తీసేది. నీ గవర్నమెంట్ ఏం చేసింది అసలు? 33 రోజులు మా జీవితం మొత్తం నాశనం సంగన మా భార్య పిల్లలు ఇంతకెళ్ళి బయటికి రోడ్డు మీద వెళ్ళిన వాళ్ళు రోడ్డు మీద తిరిగిన మొత్తం మా పిల్లలు మొత్తం ఏడ్చుకుంటూ తిరిగినారు. ఎన్నో అరచకాలు చేసి మేము అన్ని జీవితం మా సంకనాకపోయింది. నువ్వు ఇస్తావా? నీ అభ్యసాన్ని తాతిస్తాడా? ఓకేనా, మేడల నేను చెప్పలేదు పోలీసులు అత్యధికం అంటే ఆ పోలీసులు కూడా మన మీద కామెంట్ చేయి దమ్ముంటే. అందుకని నీ మీద కామెంట్ చేస్తున్నాం, నీ మీద, నీ తమ్ముని మీద, నీ బ్రోకర్లు ఉంటారు కదా వాళ్ళు ట్యాబ్లెట్ మా ఫోన్ ట్యాబ్లెట్ అని మాకు ఎవిడెన్స్ ఉంది కాబట్టి అందరి మీద పిఎల్ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి వెంటనే వాళ్ళని శిక్షించాలి, ఎంక్వైరీ చేయాలి, ముందు మనం అరెస్ట్ చేయాలి ఫస్ట్ అని చెప్పి మేము అందరం ప్రజా సంఘాల తరఫున కోరుకుంటున్నాము. ఇలాంటి విషయాలు ఒక విలేకరు అన్నారు, ఇప్పుడు మీరు కూడా అట్లా చేస్తున్నట్టు అని చెప్పి అన్నారు. మేము కాదు, ఎవరు చేసినా వ్యతిరేకిస్తాం మేము. పాలమూరు ఎవరు చేసినా మాకు ఎవరైనా చెప్పండి, మేము ఎప్పుడైనా వ్యతిరేకిస్తాము, ఎప్పుడైనా పోరాడతాం. గతంలో అయినా పోరాడతాము, ఎప్పుడైనా పోరాడతాం. ఇలా ఎన్ఎం చంద్రరెడ్డి గారు పాలమూరుని స్వేచ్ఛాయుతంగా అందరూ ఉండకుండా మేము నామకాలు మాట్లాడుకుంటున్నాము. అప్పుడు మీరు పోలీసు రిపోర్టర్, పోలీసు వాళ్ళు కానీ లేకపోతే రిపోర్టర్ కానీ మా ఫ్రెండ్స్ మా షాప్ కూడా కూర్చుని భయపడరు, కనీసం మాట్లాడి కాపాడరు కలిస్తే. అటువంటి పరిస్థితులు ఉండే ఇప్పుడు ఉన్నాయి అట్లా. అంటే స్వేచ్ఛ ఉన్నాడు ఆయన ఎడ్యుకేషన్ సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి మేము సపోర్ట్ చేస్తున్నాము. అతని మధ్య మేము వ్యతిరేకిస్తాం.